హరిహర గురవే నమః. Welcome to Antharvaani channel. నేను మీ రవీందర్ రెడ్డి. ఈ వీడియో కూడా ఒక పద్యంతో ప్రారంభిద్దాం. ఈ పద్యం కూడా బమ్మెరపోతన రాసిన భాగవతంలోనిది. అమలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ది ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. ఈ పద్యం మన విజయవాడ కనకదుర్గ దేవి గర్భాలయం ఎంట్రన్స్లో ఉంటుంది, చూడొచ్చు. చాలా బాగా అనిపిస్తుంది ఆ పద్యము మనం చదువుతున్నప్పుడు. సో అయితే విషయం ఏంటంటే, ఈరోజు చేస్తున్న వీడియో దేనికోసము అంటే, సనాతన ధర్మం మీద జరుగుతున్న దాడి, హిందువుల మీద జరుగుతున్న జరుగుతున్న దాడి. ఇది అంటే తేరగా ఊరికి దొరికిన వాళ్ళు ఎవరు అంటే హిందువులే. మార్చుకోవడానికైనా దాడి చేయడానికి అయినా, అది మానసిక దాడి కావచ్చు, ఆచార దాడి కావచ్చు, సాంప్రదాయ దాడి కావచ్చు, మాటల దాడి కావచ్చు. ఇది ఎందుకు జరుగుతుంది అంటే, ఎవడి పని ఆడు చూసుకోరా అంటే, ఒక సినిమాలో ఏదో ఉంటుంది, గూట్లే అంటే ఏంటిరా అంటే, జల్సా సినిమాలో అనుకుంటా, ధర్మవరం సుబ్రహ్మణ్యాన్ని సునీల్ అడుగుతాడు, గూట్లే అంటే ఏంటిరా అంటే మూతిలో పెట్టిన గుడ్డ తీసి చెప్తాడు. అరే నీ పని నువ్వు చూసుకోకుండా వేరే పని మీద, వేరే వాళ్ళ పని మీద పడుతూ చూసినావా, వాడిని గూట్లే అంటారా అని అంటాడు అనమాట. అట్లా ఎవడి పని వాడు చూసుకోక, ఎవడి ధర్మాన్ని వాడు ఆచరించుకోక, ఎవడి మతాన్ని వాడు ఫాలో కాక, వాళ్ళ దగ్గర స్టఫ్ ఉందా లేదా నేను మాట్లాడను. మన మన దగ్గర స్టఫ్ స్టఫ్ ఉంది అనుకో, మనం మన దాని గురించే మాట్లాడుకుంటాం. మన దగ్గర స్టఫ్ లేదు అనుకో, వేరే వాళ్ళ మీద పడి దూషణలతో మత మారు మతం మార్పించుకోవడం, మారిన వాళ్ళని దూష దూషణలతోటి సంతృప్తి చెందుతాం, బోధనలతోటి కాదు. ఓకేనా? స్టఫ్ లేనప్పుడు ఉంటే ఎవరి పని వాడే చేసుకుంటాడు. అయితే ఇంకా ఇంతకంటే ముఖ్యంగా ముందు చెప్పాల్సిన విషయం ఏంటంటే, భగవంతుడు ఒక్కడే. ఈ సర్వ సృష్టికి సర్వ విశ్వానికి భగవంతుడు ఒక్కడే. నువ్వు అల్లాగా పిలుచుకుంటావా, ఏసుకి పిలుచుకుంటావా, ఈశ్వరుడికి పిలుచుకుంటావా, ఎవరన్నా పిలు ఏ ఏ విధంగానన్నా పిలుచుకో. బట్ నీ బ్రతుకు నువ్వు బ్రతుకుతూ, వీలైతే ఎదుటివాడికి ఉపయోగపడుతూ, వీలు కాకపోతే సపోర్ట్ నీ బతుకు బతుకుతూ పరమత సహనంతో బతకగలిగితేనే అదే నిజమైన మత మతాచారం అంటారు. అది ఏ మతమైనా కానీ, నువ్వు ఏ దేవునన్నా కొలుచుకో, ఏ దేవునన్నా పిలుచుకో. బట్ అక్కడ నువ్వు ఏం చేస్తున్నావు? నీ మతం గురించి కాకుండా వేరే మతాల మతాల గురించి మాట్లాడినప్పుడే భావయుద్ధాలు స్టార్ట్ అవుతాయి. భావయుద్ధాల నుంచి డైరెక్ట్ యుద్ధాలు జరుగుతాయి. సో అసలు ఇది సెక్యులర్ కంట్రీ, ఓకేనా? రాజ్యాంగంలో అందరికీ హక్కు ఉంది అన్ని విధాలుగా బ్రత అన్ని విధాలుగా పద్ధతిగా బ్రతకడానికి. నీ మతాన్ని నువ్వు కొలుచుకో, నీ మతాన్ని నువ్వు పిలుచుకో, నీ మతాన్ని నువ్వు ఆరాధించుకో, అంతవరకు ఓకే. ఇతరుల గురించి మాట్లాడే హక్కు హిందువులకు లేదు, ముస్లింలకు లేదు, క్రిస్టియన్స్కి లేదు.
సో అయితే ఇందులో ప్రత్యేకంగా హిందూ మతం మీద తప్ప ఇంకే హిందూ మతం మీద తప్ప జాడి దాడి వేరే వాళ్ళ మీద జరగదు. ఎందుకంటే ఎవరైనా ఈ మతం మీద పడే ఏడవాల్సిందే, పడి సావాల్సిందే. అయితే దీంట్లో భాగంగా నాకు ఏం జరిగిందంటే, మీరు చెప్పితే నమ్మరు ఎవ్వరు, నాకు ఒక అద్భుతం జరిగిందండి. ఒక అద్భుతం జరిగింది. నాకు యేసు, వీళ్ళందరూ చెప్తారు కదా, నాకు వెలుగు వచ్చింది, స్వరం వచ్చింది, నాకు ఇంకేదో జరిగింది ఇంకేదో జరిగిందని. నాకు యేసు ప్రభువు కనబడ్డాడు. కనబడి ఏం చెప్పిండు అంటే, నా నా మాటగా నన్ను నమ్ముకుంటూ ఇతరులను మోసం చేస్తున్న వాళ్ళకి, ఓకే, నన్ను నమ్ముకుంటూ మంచిగా బ్రతికే వాళ్ళ కోసం కాదు, నన్ను నమ్ముకుంటూ ఇతరులకు మోసం చేస్తున్న వాళ్ళ కోసం మాత్రమే చెప్పడం కోసం నీకు కనిపించానని నాకు కనిపించి చెప్పాడు. ఆ చెప్పి ఏం చేసిండంటే, నేను ఎక్కడ మర్చిపోతాను ఈ మాటలన్నీ అని తను ఏం చేసిండంటే వాట్సాప్లో నాకు ఒక మెసేజ్ పంపించిండు. ఇవన్నీ ఉన్నాయి ఉన్నట్టుగా పూసగుచ్చినట్టుగా ఒక్క మాట కూడా పొల్లు పోకుండా చెప్పు అని నాకు వాట్సాప్లో మెసేజ్ పంపించిండు. అయితే నేను అంటే మళ్ళీ ఆయన చెప్పినట్టుగా మనం కూడా చెప్పాలి కదా, మళ్ళీ మర్చిపోతే బాగుండదు కదా అని నేను కూడా ఈ చూసి చెప్తున్నాను అనమాట. ఆయన చెప్ ఆయన నాకు పంపించిన వాట్సాప్లో. ఇంకోటి చెప్పాలి ఏంటంటే, నేను మీరు నమ్ముకున్న వాటిని గురించి నేను మాట్లాడట్లా, ఓకేనా? నా నమ్మకాన్ని కించపరిచే వాళ్ళ గురించి మాత్రమే మాట్లాడుతున్నా. అయితే ఎందుకు అంటే అది యేసు ప్రభువు నాకు కనిపించి చెప్పాడు కాబట్టి ఇవన్నీ చెప్పు అని. అవేంటి అంటే, నా పేరు మీద చేసేవి మోసాలు, నా పేరు మీద వేసేవి వేషాలు, దోచేవి దశమ భాగాలు, అనుభవించేవి రాజభోగాలు, ప్రేమలేని ప్రేమికులు, దయలేని జీవికులు, పైకి ప్రార్థనలు లోన వ్యర్థాలు, పైన ప్రార్థనలు లోన వ్యర్థాలు, ఇలా ఎన్నో తీరులుగా ఉన్నారు. ఈ విషయాలు మిగతా నా గొర్రెబిడ్డలకు చెప్పు అని నాకు అతను చెప్పాడు. ఎవరు? యేసు ప్రభువు కనిపించి, కలలో కాదు, నిజంగా కనిపించి. ఎలా ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు అన్నాడు. నా పరువంతా తీసేస్తున్నారు కొందరు పాపాత్ములు అన్నాడు. మోసం చేస్తున్నారని బాధపడుతున్నాడు. వాళ్ళు తీసుకున్న దశమ భాగాల్లో వాళ్ళు ఎవరికైనా ఎప్పుడైనా ఎక్కడైనా దశమ భాగాలుగా ఇచ్చారా? వీళ్ళు తీసుకోవడమే తప్ప ఇవ్వడం అంటూ ఉండదా అని చాలా బాధపడ్డాడు, వాపోయాడు యేసుప్రభువు. మంచి వాళ్ళతో నాకు ఎలాగ బాధ లేదు. ఏది నన్ను నమ్ముకుని నా ధర్మాన్ని, నా మతాన్ని, నా మతంలో నన్ను నమ్ముకొని వాళ్ళ బ్రతుకు బ్రతుకుతున్న వాళ్ళతో నాకు అస్సలు ఏ ఏ ప్రాబ్లము లేదు.
అలా బ్రతకని వా అతను అలా బ్రతకకుండా నా పేరు మీద మోసాలు చేస్తున్న వాళ్ళ గురించి మాత్రమే నాది బాధ. ఈ విషయాన్ని నువ్వు ఎలాగైనా ప్రపంచం మొత్తం చెప్పు అని చెప్పాడనమాట. ఇంకా పైగా ఏం చెప్తున్నాడు అంటే, లేని మాటలు, నేను చేయని మాయలు నన్ను నమ్ముకున్న వాళ్ళని చేస్తున్నారు. నేను ఇవన్నీ వీళ్ళ దగ్గర చేస్తున్నానని నన్ను నమ్ముకున్న వాళ్ళ దగ్గర లేని మాటలు, నేను చేయని మాయలు, మోసాలన్నీ చేస్తున్నారని బాధపడుతున్నాడు. ఇది చెప్పడానికి నీకు కనిపించా, నేను నీకు కనిపించానని నువ్వు చెప్పితే వాళ్ళు నమ్మకపోతే వాళ్ళు వాళ్ళ పాపాన్ని హెచ్చింపజేసుకున్న వాళ్ళు అవుతారని చెప్పు అని, నా గొర్రె బిడ్డలకు చెప్పు అని యేసు ప్రభువు నాకు చెప్పాడు. సహజంగా అయితే పుట్టిన ప్రతి వాడు ఏ ఏ మతం వారైనా సరే వాళ్ళలో మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. మతం మంచిదే, ఏ మతంలో అయినా మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. కానీ పరమతం మీద పడేవాడు పడే నా నా నన్ను నమ్ముకుంటూ నా పేరు చెప్పుకుంటూ పరమతం మీద పడుతున్నారు నా గొర్రె బిడ్డలు, ఇది తప్పు. ఎందుకు అంటే హిందువులు సనాతన ధర్మాన్ని ఆచరించే వాళ్ళు వాళ్ళ బతికేదో బతుకుతారు కానీ ఇతర మతాలని ద్వేషించరు, దూషించరు. నా పేరు చెప్పుకొని ఎందుకు ఇట్లా చేస్తున్నారు వీళ్ళని చాలా బాధపడుతున్నాడు. మంచి చెడులు అనేవి ఓన్లీ జ్ఞాన అజ్ఞాన విచక్షణకు సంబంధించినవి, ఓకేనా? మా వాళ్ళేమో పరమత దూషణతో బతుకుతున్నారు, మీరేమో పరమత సహనంతో బతుకుతున్నారు. ఈ తేడాన్ని నేను ఎట్లా చెప్పాలో వాళ్ళకి నీ ద్వారా చెప్పుదాం అనుకుంటున్నా. నా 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 పేరు మీద నన్ను నమ్ముకున్న వాళ్ళని మోసం చేస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు అని చాలా వాపోయాడు. నా పేరు చెప్పుకొని ఇతర మస్త మతస్థులని, నా పైన ఉన్న దేవుళ్ళని దూషిస్తున్నారు పాపాత్ములు. నా గురించి చెప్పుకోక వాళ్ళు నన్ను చేరుకోక, నా గురించి చెప్పుకోక నా నన్ను చేరుకోక నా పరమతస్థులను, నా పైన ఉన్న దేవతలను దూషిస్తున్నారు వీళ్ళు, ఏ విధంగా కూడా బాగుపడరని చెప్తున్నాడు. పైగా ఒకడైతే మల్లెపూలు బజారు వాళ్ళు పెట్టుకుంటారని కారు కూతలు కూశాడు. అది నా హిందూ మత స్త్రీ దేవతలని అవమానపరిచిన అవ అవమానపరిచినట్టుగా అవమానపరిచినట్టు లేదా మతాన్ని అనలేదు అనుకుంటే ఒక స్త్రీని కూడా అనే రైట్ వాడికి లేదు. పోనీ ఒకవేళ వ్యభిచారం చేసే వాళ్ళ గురించే మాట్లాడినా వ్యభిచారం చేసే వాళ్ళ గురించి మాట్లాడే హక్కు కూడా వాడికి లేదు. ఆ హక్కు కూడా వాడికి లేదు. అది ఏమనుంటే నేనే చూసుకుంటా. వీడు వీడు మాట్లాడేదంతా విద్ ద్వేషము, విద్వేషంతో, పరమత అసహనంతో మాట్లాడుతున్నాడని యేసు ప్రభు చెప్పాడు నాకు.
తర్వాత పైగా ఇంకా ఏం చెప్పాడు అంటే, సోషల్ యాక్టివిస్టులు, జన జ్ఞాన అజ్ఞాన వేదికల వాళ్ళు, మహిళా సంఘాల వాళ్ళు, పైగా ఈ మధ్యన పహల్గాములో మన వాళ్ళపై దాడి చేసినా కూడా, మన మీద హింస జరిగినా కూడా, వీళ్ళు హింస చేసిన వాళ్ళకు సపోర్టుగా మాట్లాడిన సెలబ్రిటీ బ్యూటీలు కూడా ఈరోజు ఎందుకు మాట్లాడట్లేదు? అసలు ఎందుకు మాట్లాడట్లేదు? ఈ ఈ మహిళా శిరోమణుల మీద ఇంత మాట అన్నాక నా పేరు చెప్పుకొని బ్రతుకుతున్న నా మతస్థులు కానీ, ఇప్పుడు నే- ఈ సంఘాల వాళ్ళు కానీ, వాళ్ళు కానీ, వీళ్ళు కానీ, యాక్టివిస్టులు కానీ, సెలబ్రిటీ బ్యూటీలు కానీ నోటికి ఎందుకు ప్లాస్టర్ వేసుకుంటున్నారు? మతం అంటే పిచ్చి అభిమానం కాదు, జ్ఞానాభిమానం మతం అని చెప్తున్నాడు. ఒకసారి చెప్పబోయా జర్రా, వీళ్ళకు ఉండేది ఎట్లాగో నేను చేస్తా అక్కడ, కానీ చెప్పే బాధ్యత నాది, నా ద్వారా చెప్పే బాధ్యత నీదని చెప్పాడనమాట. అట్లా నేను చూసుకుంటానని చెప్పాడు. అయితే ఇంకే పైకి ఏం చెప్పిండు అంటే, బ్రహ్మ సృష్టిలో, విష్ణు దుష్ట శిక్షణలో, మహేశ్వర భస్మ వా వాటికలో వీళ్ళని నేను చూసుకుంటా, వీళ్ళని నేను చూసుకుంటా, వాళ్ళు ఈ త్రిమూర్తుల ద్వారా జరిగే ఈ పరిపాలనని, ఈ త్రిమూర్తుల ద్వారా జరిగే పరిపాలనని నా పైనున్న ఈ దేవతలు వీళ్ళని శిక్షిస్తే నేను చూసుకుంటా, చూడాలని ఉంది అంటున్నాడు. వీళ్ళు వీళ్ళు ఏంటి అంటే, వీళ్ళ చర్యలు నాకు అవమానంగా అవమానకరంగా ఉన్నాయి. మా వాళ్ళే మళ్ళీ నన్ను ఈ దుశ్చర్యలతో సిలువేసినట్టుగా మునుపటి కంటే బాధగా ఉందని బాధపడుతూ చెప్పాడు యేసు ప్రభువు. వీళ్ళందరూ ఉట్టిగా నాకు కనబడ్డరు, నాకు కనబడ్డరు అని చెప్పి అబద్ధాలు, మోసాలు, వంచనలు, దశమభాగాలు, దు దురుద్దేశాలు, దశమ పరమత హింస, పరమత దూషణ ఇవన్నీ చేస్తున్నారు, ఇవన్నీ చేస్తున్నారు వీళ్ళు. అయితే వీళ్ళన్నీ చేస్తున్నారు. ఇది వీళ్ళన్నీ చేస్తున్న వీళ్ళు నా పైనున్న భగవంతుడు, త్రిమూర్తి త్రిమూర్తి రూపకంగా ఉన్న భగవంతుడు, భగవంతుని ప్రార్థిస్తున్న ఈ సనాతన ధర్మం పాటించే వాళ్ళు జ్ఞానంతో, భక్తితో, జ్ఞానంతో, వైరాగ్యంతో, పరమత సహనంతో బ్రతుకుతున్నారు వాళ్ళు. వాళ్ళని చూస్తే నేను కూడా ఆ మతంలో మారిపోదామా, వీళ్ళు మారట్లేదు ఎట్లాగో, నేనన్నా ఈ మతం మతం మారిపోదామా అని ఎంత బాధపడుతున్నాడంటే, ఎంత బాధతో చెప్తున్నాడంటే అసలు మీరు ఊహించలేరు. నిజంగా నాకు కనబడి చెప్పింది కాబట్టి చెప్తున్నా నేను ఇట్లా మీకు.
అయితే ఇట్లా ఒక పొల్లు పోకుండా, ఒక్క మాట కూడా పొల్లు పోకుండా చెప్పమని చెప్పాడు. వాట్సాప్లో పంపించాడు కాబట్టి నేను చూసుకుంటూ చెప్తున్నాను, లేకపోతే జనరల్గా మాట్లాడుకుంటే వీడియో చేస్తూనే. ఓకేనా? నా ధర్మము నా ధర్మము దయను, నా ధర్మం అంటే సనాతన ధర్మము దయను క్షమను అంగీకరిస్తుంది, స్వీకరిస్తుంది. కాబట్టి మీ అందరి తరపున యేసు ప్రభువు వాపోతున్నాడు కాబట్టి నేను చెప్పడం తప్పు కాదు. కాబట్టి సృష్టి అంతా ఒకటే, దేవుడు అంతా ఒకటే, వివిధ రూపాల్లో ఉంటాడు కాబట్టి నా దగ్గరికి వచ్చి చెప్పాడు కాబట్టి నేను కూడా మీకు చెప్తున్నా. ఓకేనా? ఎందుకు అంటే ఈశ్వరుడు మళ్ళీ నాకు చెప్పాడన్నమాట. ఏమని? అంతా నేనే, అంతా నాలోనే, అంతా నేనే, అంతా నాలోనే. కాబట్టి అతను అతడు నా ప్రోద్బలంతో నీ దగ్గరికి వచ్చాడు, నీకు కనపడ్డాడు, నేను కనపడమంటేనే అంతా నాలోనే, అంతా అంతా నేనే, అంతా నాలోనే కాబట్టి నువ్వు చెప్పు, ఏం కాదు. సృష్టి సృష్టే వసుదైవ కుటుంబము. జస్ట్ తెలియక ఏంటంటే మతాల పేరిట విడిపడి, మనుషులు కులాల పేరిట విడిపడి, ఓకేనా, కొట్టుకుంటారు, తన్నుకుంటున్నారు కాబట్టి సృష్టి అట్లా జరుగుతుంది. కాబట్టి మనం అట్లా ఆ విధంగానే మాట్లాడుకొని ఆ విధంగానే బ్రతుకు బ్రతుకుతూ చివరికి సత్యాన్ని తెలుసుకోగలగాలి. అట్లీస్ట్ ఇప్పుడు ఏదైతే పాటిస్తున్నామో దానిలోంచి బయటపడుకుంటూ, దాంట్లోంచి బ్రతుకుతూ, దాంట్లోంచి బయటపడుకుంటూ నన్ను చేరుకోవాలి. కాబట్టి అందుకే చెప్పు అన్న, పర్లేదు అని అన్నాను. ఓకేనా? దీ అయితే ఒక్కసారి ఏంటంటే యేసు ప్రభువు నాకు కనబడ్డాడు కాబట్టి, నాకు వాట్సాప్లో ఈ మెసేజ్ పంపించండు కాబట్టి, నేను మీకు చెప్పాను కాబట్టి ఇది సత్యము, సత్యము, సత్యము. ఎందుకంటే గొడ్డలతోటి నరికితే ఊపిరితిత్తులు ఖరాబ్ అయినాయి. అంటే ఊపిరితిత్తుల మీద నరికినా కూడా ఏం కాలే. ఓకేనా? తర్వాత ఒక ఆమె పేగులు తీసి ఏం చేసిర్రు? బకెట్లో కడిగిరట డాక్టర్లు సరిపేసి. తర్వాత వాడు మూడు మల్లెపూల గురించి మాట్లాడిండు. ఇంత దారుణాలు జరుగుతున్నా, ఇంత దారుణాలు చేస్తున్నా మా వాళ్ళ మా వాళ్ళ చెర నుంచి మా మా మతస్థులకైనా ఇతర మతస్థ ఇతర మతస్థులకైనా మా వాళ్ళ నిజస్వరూపం తెలియాలని నీ ద్వారా చెప్తున్నానని చెప్పాడు. అందుకని మీరు ఈ వీడియో మీద మీ అభిప్రాయాలను చెప్తారని ఆశిస్తున్నాను. మోసపోతున్న ప్రతి ఒక్కరికి ఈ వీడియో చేరాల చేరేలా చేయమన్నాడు. హింసించబడుతున్న ప్రతి ఒక్కరికి మీ బాధ్యత ఏందో తెలుసుకోవాలి, తెలుసుకోవడం కోసం అని కూడా ఈ వీడియో చేర చేరేలాగా చేయమని చెప్పాడు. ఇది మీ బాధ్యత, ఇది మీ బాధ్యత. హింసించబడుతున్న హిందువుల బాధ్యత, హింసిస్తున్న క్రైస్తవుల బాధ్యత. ఏది అంటే హింసిస్తున్న క్రైస్తవులు కొందరే, హింసించబడుతున్న క్రైస్తవులు కూడా చాలా మంది ఉన్నారు. హింసిస్తున్న హింసించబడుతున్న హిందూ మతం మొత్తం ఉన్నది. ఏ ఎలా హింస, ఏ హింస అయినా ఓకే, అది మాటల హింస కావచ్చు, చర్యల హింస కావచ్చు, దూషణ హింస కావచ్చు, ఏ ఇది మానసిక హింస కావచ్చు, ఏ హింస అయినా హింస హింసే. పరమత ద్వేషం ఎక్కడైతే ఉంటుందో వాడు వాడు వాని పని చూసుకోకుండా వేరే వాడి మీద పడతాడు. వాని పనేదో, వాడి ధర్మమేందో, వాని దగ్గర ఆ స్టఫ్ ఉంటే దాని గురించి చెప్పుకొని మాత్రమే బ్రతుకుతాడు. ఆ స్టఫ్ లేనివాడు, ఆ ధర్మం లేనివాడు, ఆ జ్ఞానం లేనివాడు, వాళ్ళ దగ్గర ఇది అని చెప్పుకోలేని వాళ్ళు మాత్రమే ఇంకోటి గురించి మాట్లాడతారు అని చెప్పమని చెప్పాడు. ఈ వీడియో అందరికి రీచ్ అయ్యేలా చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కూడా తెలియజేయండి. సో ఇంతటితో ముగిస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.